సాయి సరస్వతి హై స్కూల్.
ఇక్కడ సాయి సరస్వతి స్కూల్ ఇక్కడ జరుగుతుంది. మరి ఇక్కడ ఇజ్జత్ నగర్ అన్నమాట. ఈ ఇజ్జత్ నగర్లో మరి మంచి ఫేమస్ అన్నమాట ఈ స్కూల్. ఆ చదువులు కూడా చాలా మంచి చెప్తా ఉన్నారు. ఏ విధంగా అనేది కూడా ఒకసారి మన సార్ దగ్గర కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ మరి ఏ విధంగా మీరు పిల్లలకు భవిష్యత్తు ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నారు, ఏ విధంగా ఇక్కడ చదువు ఏంది, అసలు ర్యాలీ తీశారు ఇందాక, అసలు ఎందుకోసము వీళ్ళది ఏంది అన్నట్టు కొంచెం ఒక రెండు నిమిషాలు మాట్లాడతారా?
మేము రెండు వేల ఇరవై రెండు వేల రెండు నుంచి స్కూల్ రన్ చేస్తున్నామండి. రెండు వేల రెండు నుంచి ఇక్కడ స్లమ్ ఏరియా. పిల్లల్ని మోటివేషన్ చేయడానికి, ప్రతి ఒక్కరిని కూడా మోటివేషన్ చేయడానికి మేము సాటర్డే, ఫ్రైడే ఇలాంటప్పుడు పిల్లల్ని ఆడిపించి కాస్త ఫిట్గా ఉండాలనేసి మార్నింగ్ టైంలో ర్యాలీ చేస్తాం అన్నమాట. చేయించి ఆడిపించేస్తాం. ఇప్పుడు మనకి శేర్లింగంపల్లి మండలంలో ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ అని ఒకటి ఒకటి వచ్చింది అని పెట్టుకున్నాం అనమాట. అన్ని ప్రైవేట్ స్కూల్స్ కలిపి, బడ్జెట్ స్కూల్ ఉన్నాయి కదా, అందరు కలిపి పెట్టుకున్నారన్నమాట. అందుకని పిల్లల్ని ఫిట్ చేసేసి మేము కొన్ని గేమ్స్లో పిల్లల్ని ఆడిపించుకున్నాం. వాళ్ళని ఆడిపించుకోవడానికి మేము ఇలా ఆడిపించేసి తర్వాత వాళ్ళని ఫిట్గా ఉండడానికి చేస్తాం, ర్యాలీ చేస్తాం.
మొత్తం పైన బాగానే మీరు మెయింటైన్ చేయగలుగుతున్నారు. చదువులు ఏ విధంగా వీళ్ళకు చెప్పగలుగుతున్నారు, ఎంతవరకు సక్సెస్ అవుతున్నది పిల్లలు?
చాలా చాలా వరకు సక్సెస్ అవుతుందండి బస్తీలో. అసలు చాలా వరకు పేద పిల్లలందరూ హౌస్ కీపింగ్, తర్వాత వచ్చేసి ఇంకా చిన్న చిన్న పనులు, డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు ఇలా ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళు మేము జాగ్రత్త మెయింటైన్ చేసేసి వాళ్ళని చదువుకుంటేట్టు మోటివేట్ చేస్తున్నాం అన్నమాట.
మొత్తం పైన ఇక్కడ పిల్లలు మంచిగానే చదువుతున్నారు. మరి ముందుకు భవిష్యత్తు ఇంకా ముందుకు ఏ విధంగా మీరు తీసుకుపోతారు, ఇంకా డెవలప్ ఏ విధంగా చేయగలుగుతారు, వీళ్ళను ఇంకా ముందుకు ఎట్లా ఇంకా చదువులు స్టెప్ బై స్టెప్ అని ముందుకు తీసుకుపోతారు?
చేస్తున్నాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మా వరకు మేము చేస్తున్నాం. కొంతమంది పేరెంట్స్ పిల్లల్ని అంటే ఇన్ని రోజుల లేదు. ఇప్పుడు ఒకప్పుడు టీచరు సార్లు చెప్తే పిల్లలు వినేవాళ్ళు. ఇప్పుడు ఎలా అంటే పేరెంట్స్ కూడా సరిగ్గా పిల్లల్ని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇన్ టైంలో పంపించట్లేదు. మేము రెండు వేల రెండులో పెట్టినప్పుడు ఒక అంటే కరోనా బిఫోర్ అనమాట, ఏదన్నా పిల్లలు ఎయిట్ థర్టీకి అంటే ఎయిట్ థర్టీకి ఎగ్జాక్ట్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎయిట్ థర్టీ అంటే ఎయిట్ థర్టీ ఉండట్లేదు, నైన్ థర్టీకి ఉంటున్నారు. అదే అనమాట. పేరెంట్స్ కూడా కొద్దిగా వాళ్ళని పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి. మరి పిల్లల్లో తేడా వచ్చిందో పేరెంట్స్లో తేడా వచ్చిందో తెలీదు. టీచర్లు, పేరెంట్స్, సార్లు, ఇక్కడ మేము అందరము గట్టి కృషి చేస్తున్నాము. అది కూడా పేరెంట్స్ కూడా కొద్ది టైం పంపిస్తే పిల్లల్ని మోటివేట్ చేస్తాం. ఎందుకంటే ఎక్కువ శాతం ఇక్కడ middle class, upper lower middle class వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి వీళ్ళు మేము మా కోరిక ఏంటంటే వీళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కావాలని మా కోరిక. రేపు ఫ్యూచర్ వీళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కావాలని నా కోరిక. అందుగురించి వీళ్ళని ఎట్లా అని మోటివేట్ చేయాలని చేస్తే ఎవ్రీడే ప్రతిరోజు చెప్తూ ఉంటాం. మా శాయశక్తి మేము చేస్తాం. అది ఇంకా పిల్లల్ని బట్టి, పేరెంట్స్ని బట్టి, మా మీద కూడా డిపెండ్ ఉంటుంది. మా మీద ఇది బట్టి చేస్తున్నాం.
Okay, thank you. మరి మొత్తం పైన నిజంగా ఇక్కడ ఇజ్జత్ నగర్లో చాలా ఫేమస్, మంచి ఆ, క్లాసులు కూడా పిల్లల వాళ్ళకు బాగానే చెప్తా ఉన్నారు. ఇంకా ఏంటంటే తల్లిదండ్రులు కూడా పిల్లల్ని టైంకు పంపించాలి. వాళ్ళను ఆ, మేమే మొత్తమే మా మీదనే వేయకుండా తల్లిదండ్రులు కూడా బాధ్యత పిల్లల్ని తీసుకొని ఏ విధంగా చదువుతున్నారు, అసలు సార్ వాళ్ళు ఏ విధంగా మీకు చెప్పారు, ఏ విధంగా మీరు చ- చేస్తున్నారు అని అది కూడా పట్టించుకోవాలి. తల్లిదండ్రులది కూడా బాధ్యత ఉందని సారు చెప్తా ఉన్నారు. అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలి, ఇక్కడ కూడా బాధ్యత తీసుకుంటున్నారు. మొత్తం పైన స్టడీ అయితే జబర్దస్త్ బాగానే ఉంది, పర్వాలేదు. ఇంకా ముందుకు కూడా తీసుకుపోతాం. మా శక్తి ఎంత ఉందో అంతవరకు కూడా డెవలప్ చేస్తాము. ఆ పిల్లల మీద కూడా ఆధారపడి ఉంటది. పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చదవాలి. వాళ్ళ మీద కూడా ఎక్కువ భారం మేము కూడా వేస్తలేము. ఎందుకంటే వాళ్ళను కొట్టకుండా తిట్టకుండా కూడా మంచిగానే చూసుకుంటున్నాం. ఆ, పర్వాలేదు మొత్తం పైన. కాకపోతే ఏంటంటే తల్లిదండ్రులకు కూడా బాధ్యత ఉందని చెప్తా ఉన్నారు. Thank you. జై భీమ్. Okay.
Sit and go to washroom and home. Take rest next. Next ఆ అమ్మాయి పేరెంట్స్ రమ్మనండి. మరి పిల్లలు స్నాక్స్ తెచ్చుకుంటే తినేయండి అమ్మా. లంచ్ తినేసేయండి, లంచ్ తినేసేయండి. టీచర్ లంచ్ చేయమని చెప్పండి పిల్లలకి.